సో మధ్యలో బుద్ధుడు అయితే నాకు తెలుసు, మరి మిగతా రెండు క్యారెక్టర్లు అనేవి మనకు తెలియదు. టిబెటియన్స్ రాజ్యంకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అక్కడ కనిపించిన మొదటి స్టాచ్యూ అయితే దలైలామా గారు. అతనే మనకి ఒరిస్సాలో ఉన్న బుద్ధిస్ట్ మాస్టర్ కూడా అతనే మనకి ఇనాగ్రేషన్ అయితే చేశారు. చూడండి, చుట్టూ గోడల మీద చాలా బుద్ధుడికి సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి. So very good afternoon from Namdroling monastery అండి. నమ్డ్రోలింగ్ మానిస్ట్రీ మనం Golden Temple కూడా అంటాం. చాలా beautiful temple in Coorg. So మనకి ఇది బైలా కుప్పే అనే జిల్లాలో అయితే మనకి ఈ టెంపుల్ అయితే కట్టడి అయితే జరిగింది. సో ఇది మనకి 1963లో ఈ నిర్మాణం అనేది పూర్తి చేశారు. సో ఇది టైమింగ్స్ వచ్చేసి మనకి 7 AM to 6 PM వరకు అయితే ఈ దేవాలయం అనేది, అదే మనకి మానిస్ట్రీ అనేది ఓపెన్లో ఉంటుంది. సో లోపలికి వెళ్ళి అక్కడ ఏంటంటే సమాచారాలని అక్కడికి వెళ్ళాక మళ్ళీ పూర్తి ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళి ఇస్తాను. సో ఇది మనకి టెంపుల్కి ఎంట్రన్స్. సో పార్కింగ్ అయితే మనకి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు, కార్కి అయితే 40, మరి బస్ అండ్ లారీ అయితే 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇది మొత్తం అంతా ఇది టిబెటియన్స్కి అడ్డా. మనం ఒరిస్సాలో అప్పుడు నేను బుద్ధిస్ట్ మానిస్ట్రీకి వెళ్ళాను కదా, ఇది టిబెటియన్, మొత్తం అంతా టిబెటియన్సే ఉంటారు. ఈ ఏరియా మొత్తం మనకి టిబెటియన్సే ఉంటారండి. సేమ్ మనం ఒరిస్సాలో బుద్ధిస్ట్ మానిస్ట్రీ ఎలాగో ఇది Golden Temple కూడా ఇది టిబెటియన్స్కి సంబంధించింది. కర్ణాటక ప్రభుత్వం అనేది ల్యాండ్ అలొకేట్ చేశాక ఆ ల్యాండ్లో వీళ్ళు ఇవన్నీ డెవలప్ చేసుకున్నారు. ఇక్కడ చాలా ఇన్స్టిట్యూట్స్, స్కూల్స్, హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. సో ఇదంతా మనకి టిబెటియన్ షాపింగ్ మాల్. ఇదిగోనండి మనకి టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్ ఇది. సేమ్ చంద్రగిరిలో మనకి ఆ మానిస్ట్రీ ఎలా ఉందో సేమ్ యాస్టీస్ సిమిలర్ వేలో ఈ మానిస్ట్రీ కూడా మనకు ఉంది. సో ఎక్కువ టిబెటియన్స్ అంటే మనకు అక్కడ కనిపిస్తున్నారు కదా, అతను Penor Rinpoche, is the founder of Namdroling Golden Temple. So temple అయితే మూసినట్టున్నారు.
సేమ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి ఈ టిబెటియన్స్లో చాలామంది మనకి దాదాపు సుమారు 5000 మంది ఉన్నారు. అందులో దలాయి మాస్ అంటారు కదా, మాంక్స్ అండ్ నన్స్, సుమారు వాళ్ళు 5000 మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ నివసించడానికి ఉన్న స్థలాలు ఇవన్నీ. చూడండి, చాలా బ్యూటిఫుల్ అండి. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. చాలా చాలా బాగుంది. సో సుమారు మనకి 5000 మంది ఇక్కడ ఉన్నారండి మనకి దలైమాలు అంటే మాంక్స్ నన్స్. ఇక్కడ మనకి టిబెట్స్లో చాలామందికి క్యాప్స్ వేసుకుంటారు కదా, క్యాప్ కుడి భాగం వేసుకుంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు, చేసుకోకపోతే పెళ్లి చేసుకో బ్రహ్మచారులని మనకు అంటుంటారు. సో సేమ్ మనకు అక్కడ ఇన్ఫర్మేషన్ కాకపోతే దాని మీద ఇది అద్భుతంగా ఉంది. చంద్రగిరిది ఎలా ఉందంటే అది మనకి బుద్ధిస్ట్ మానిస్ట్రీ, ఇది మనకి నామ్డ్రోలింగ్ మానిస్ట్రీ. ఇవి చాలా బ్రాంచెస్, వివిధ బ్రాంచెస్ అనేవి మనకి కూర్గ్ ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉందండి. టెంపుల్ తాలూకా ఎంట్రన్స్ చాలా బ్యూటిఫుల్ అండి. బా, Golden Temple అంటే మొత్తం బుద్ధులు అందరూ గోల్డ్ కలర్లోనే ఉన్నారా? చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి పెయింటింగ్స్ మొత్తం బుద్ధులేని. సో ఇదంతా మనకి టిబెట్ చూసారా, అప్పుడు కనిపిస్తున్నాయా ఇవన్నీ టిబెట్ రాజులు వీళ్ళందరూ. సో వాటికి సంబంధించినవన్నీ ఉన్నాయి. మరి మనకి అంత టిబెట్ రాజ్యాల గురించి మనకు తెలియదు కానీ చూడండి. సో చూడండి, లోపలికైతే చాలామంది వెళ్తున్నారు. నేను కూడా వెళ్దాం అనుకున్నాను కానీ సో అది టిబెటియన్స్ అనుకుంటాను, వాళ్ళకి మాత్రం పర్మిషన్ ఇచ్చారు.
సో చాలా అద్భుతంగా ఉన్నాయండి. మూడు ఉన్నాయి. మధ్యలో అయితే గౌతమ బుద్ధుడు అని తెలుసు, మరి మిగతా ఇద్దరు ఉన్నది మనకైతే తెలియదు. సో లోపలికైతే టిబెటియన్స్కి అయితే అలౌ చేస్తున్నారు, మనకైతే అలౌ చేయట్లేదు. సో ఎందుకంటే నాకు తెలిసి వాళ్ళకి ఏవో నియమాలు ఉంటాయి. సో ఇక్కడైతే పెయింటింగ్స్ చూపిస్తాను చూడండి. సో టెంపుల్ అయితే అద్భుతంగా ఉందండి. నేనైతే అడిగాను, so Tibetans are not allowed అని చెప్పారు. అదే only Tibetans are allowed. So మనం టిబెటియన్ కాలేదు కాబట్టి దగ్గర వరకు మనకి వెళ్ళనివ్వలేదు. పని పర్వాలేదు, చక్కగా ఉంది. పెయింటింగ్స్ అనేవి అద్భుతంగా ఉన్నాయి. సో ఇదంతా బయట ప్రాంతం అండి. సో టెంపుల్ నిర్మాణం అయితే అద్భుతంగా ఉంది. సో నేనైతే లోపలికి వెళ్దాం అనుకున్నాను, కానీ అది ఒకటే వెళ్ళలేకపోయాను, లోపలికి వెళ్ళలేకపోయాను. ఎందుకంటే అతను అడిగితే టిబెట్ అయితే వెళ్ళాలి లేకపోతే వెళ్ళొద్దు అన్నారు కాబట్టి అది వెళ్ళడానికి అవ్వలేదు. సో మనకి ఇక్కడ జరిగే ఫెస్టివల్స్ ఏంటంటే మనకి ఆ కల్చర్లో మనకి లోసార్, ద్రూప్చన్, లాంగ్ చన్ యానివర్సరీ, మిఫామ్ అవేవి జరుగుతూ ఉంటాయి, డిఫరెంట్ ఫెస్టివల్స్ అనేవి.
Eat the food. What you want?
ఇవి మొత్తం సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి ఇన్స్టిట్యూట్స్. సో అక్కడ కనిపిస్తున్నారు కదా పెద్ద ఆయన, అతనే మనకి ఈ మాస్టరీకి ఫౌండర్ అండి, పెనో రిన్పోచి. 1963లో కట్టించారు ఇది ఈ మానిస్ట్రీ. ఇదంతా మన జనం, ఇది మళ్ళీ టిబెటియన్స్. చాలా ఇన్స్టిట్యూట్స్, షాపింగ్ మాల్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
సో దేవాలయం అయితే అయిపోయింది. సో ఇదంతా డొనేషన్ ఆఫీస్ అండి. ఇవి మనకి చాలా షాప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ మనకి దేవాలయం దగ్గర చాలా షాప్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఎక్కువ మనకి టిబెటియన్స్ కనిపిస్తుంటారు. ఇవన్నీ కూడా గ్రాస్లో పరికరాలు. సో ఇవేనండి మనకి నమ్డ్రోలింగ్ గోల్డెన్ మోనాస్ట్రీ విశేషాలు. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. మధ్యలో అయితే నాకు గౌతమ బుద్ధుడు అని తెలుసు, మరి నేను తెలియదు అని చెప్పాలి. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనకు ఒక 5,000, సుమారు 5,000 మంది దళం మీద అయితే ఉన్నారు, monks and nuns. So temple అయితే అద్భుతంగా ఉంది. మొత్తం గోల్డ్ అంటే గోల్డ్ రంగులోనే ఉంది, అద్భుతంగా ఉంది. సో చక్కగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళ దగ్గర అందరూ వచ్చి కొంచెం నిశ్శబ్దం మెయింటైన్ చేస్తూ చక్కగా దర్శించడం అయితే దర్శించుకోవచ్చు. మనకైతే లోపలికైతే అలౌ చేయరు. మనం కొంచెం అంటే ఆ విగ్రహాలు ఉన్నాయి కదా, విగ్రహాలను అయితే తాకనివ్వరు. కానీ కొంచెం ఒక బోర్డు అయితే ఉంది, అంతవరకు అయితే మనకి అలౌ చేస్తారు. సో ఇక్కడ నుండి నేను మనకి కూర్గ్లో ఏకైక బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ అయితే ఉంది, మలై వాటర్ ఫాల్ అని, అక్కడికైతే వెళ్తాను. అక్కడ నుండి ఇక్కడ నుండి నాకు సుమారు 60 కిలోమీటర్ల దాకా ఉంటుంది డిస్టెన్స్. సో అదైతే కవర్ చేసి కూర్గ్ ట్రిప్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను. Stay tuned for next updates అండి. నేను ఆ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే ఏ టైంకి వెళ్తాను తెలియదు, అక్కడికి వెళ్ళాక మీకు I will keep you posted. Take care అండి.